హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. ఈ టమోటా మొక్క ఈ విధంగా ఆకులన్నీ ముడుచుకుపోతున్నాయి. ఇది దేనివల్ల కారణం అంటే ఇది వైరస్ తగిలనేది కాదు. ఇక్కడ పేను బంక్ అనేది మనకు ఎక్కువగా ఉంది. ఈ పేను బంక్ అంటే తెల్లగా ఒక పేను ఆకారంలో కొంచెం పెద్దగా ఉంటవి. ఈ విధంగా ఉన్నట్లయితే అవి ఆకుల్లో ఉన్నటువంటి కాండంలో ఉన్నటువంటి రసాన్ని పీల్చడం వలన ఆ ఆకులు అనేది ఆ రసం అంతా పోవడం వలన ఈ విధంగా ముడుచుకుపోతాయి. ఇదే ఈ విధంగా పేను బంక అనేది ఎక్కువగా ఉంది. ఈ పేను బంకకి ఎక్కువగా నల్ల చీమలు అనేవి పడుతుంటాయి. ఆ నల్ల చీమలు ఆ పేను బంకని తినడం వలన ఆ విధంగా కూడా మనకు పేను బంక అనేది కంట్రోల్ అవుతుంది. ఈ పేను బంక వచ్చినట్లయితే ఈ పూత కూడా నిలబడదు, పూత రాలిపోతుంది. అలాగే మొక్క ఎదుగుదల అనేది కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఈ విధంగా చిన్నగా నశించి ఆ తర్వాత మొక్క చనిపోతాయి. నెక్స్ట్ తర్వాత ఇది బెండ. బెండలో కూడా ఇదే పేనుబంక ఉండడం వల్ల కూడా ఆకులు అనేది ముడుచుకుపోతుంటాయి. అక్కడ తెల్లగా ఈ పేను ఆకారంలో ఉంటుంది అక్కడ. అందువల్ల ఈ ఆకులు కూడా ఈ విధంగా ఆకుల్లో ఉన్నటువంటి రసాన్ని అంతా పీల్చి అవి ఆ విధంగా పోతాయి. ఆ తర్వాత కూడా ఇక్కడ ఆకు కింద అనేది పచ్చదోమ తెల్లదోమ అనేది ఎక్కువగా ఉంది. ఈ దోమ ఉండడం వలన కూడా ఆ దోమల రసం పీల్చి ఈ ఆకులు కూడా అలాగే ముడుచుకుపోతాయి. ఆ విధంగా ముడుచుకుపోవడం వలన మొక్క అనేది నిదానంగా చనిపోవడానికి కూడా కారణమవుతుంది. ఈ పేనుబంక ఆ విధంగా చూడండి. తర్వాత ఈ పచ్చదోమ తెల్లదోమ ఉండడం వలన కూడా మనకు చాలా వరకు మొక్కలు అనేది చనిపోతాయి. అలాగే ఈ ఆకు కూడా జల్లెడ ఆకారంలో ఉంది. ఇదంతా ఆకు తొలుచు పురుగులు ఉండడం వల్ల కూడా మొక్క ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయినటువంటి మొక్క మనకు దిగుబడి అనేది రాదు. ఈ పూత పిందె ఉన్నా కూడా దిగుబడి అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసి వంగ. ఈ వంగలో వచ్చేసి కొమ్మ తులుచు కాయ తులుచు పురుగు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆకు తులుచు పురుగు కూడా ఉంటుంది. ఈ వంగలో ఆకు ముడుచుకొని లోపల ఒక పురుగు అనేది ఉంది. ఆ తర్వాత ఈ పచ్చదోమ తెల్లదోమ కూడా ఆ విధంగా ఉండడం వల్ల కూడా మొక్కలు గడుసుపారిపోతుంటాయి. ఇప్పుడు కొమ్మ తులుసు కొమ్మ తొలుచు పురుగు అనేది కొమ్మ లోపల ఉంటుంది. సన్న రంధ్రం చేసుకొని కొమ్మ లోపలికి వెళ్తుంది. ఆ విధంగా కొమ్మలోని రసాన్ని పీల్చడం వల్ల కూడా ఆ కొమ్మలు అనేది ఎండిపోయినట్టుగా వాలిపోతాయి. ఆకు లోపల ఈ విధ ఈ విధమైనటువంటి పురుగు చుట్ట చుట్టుకొని ఆకు చుట్ట చుట్టుకొని లోపల నివసిస్తూ ఉంటుంది. ఆ విధంగా గుడ్లు పెట్టి తన సంతానాన్ని కూడా ఉత్పత్తి చేయడం వల్ల కూడా ఈ వంగ చెట్టు అనేది ఈ విధంగా అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మొక్కజొన్నలో లోపల సుడిలో వచ్చేసి మనకి ఎక్కువగా ఈ విధంగా కనిపించినట్లయితే దాంట్లో పురుగు అనేది ఉంటుంది.
ఈ విధంగా పురుగు ఉండడం వలన లోపల పొడి పొడిగా ఉంటుంది. ఆ పురుగుని మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఆ పురుగు ఎక్కువగా ఉన్నట్లయితే మొక్క ఎదుగుదల అనేది చాలా తగ్గుతుంది. ఆ తర్వాత ఆ మొక్క అనేది మనకు పీక వచ్చిన పీకంతా ఈ లేత పీకలన్నీ ఆ పురుగు తింటూ ఉండడం వలన మొక్క కూడా గిడసబారిపోతుంది, నిదానంగా చనిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది పురుగు. ఆ పురుగు ఉండడం వల్ల కూడా మొక్కజొన్న అనేది ఈ విధంగా ఆ సుడి అనేది లోపల ఉన్నటువంటి సుడి మొత్తం తింటూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. అందువల్ల ఈ మొక్కజొన్న కూడా నశించిపోతూ ఉంటుంది. దానివల్ల మనకేంటంటే పెద్దగా దిగుబడి అనేది రాదు. దీనికి నివారణకి మనం మట్టి ద్రావణం కానీ పోసినట్లయితే ఆ పురుగు అనేది చనిపోతుంది. దానికి ఆ మట్టి ద్రావణం అనేది తినడం వలన దాని డైజెషన్ ప్రాబ్లం డిస్టర్బ్ అవుతుంది. అందువలన ఆ పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. ఎక్కువగా మొక్కజొన్నలో వచ్చేసి ఈ పురుగే మనకు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం ఉదయం పూట మనం గమనించినట్లయితే ప్రతి మొక్కకి తెగులు ఏ విధంగా ఉండేది కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు.